May పన్నెండవ తారీఖు సోమవారం రోజున vaishaka pournami రానుంది. ఈ vaishaka pournami రోజున కేవలం ఒకే ఒక్క thamalapaku, uppu, నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయండి.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three.
నాలుగు దిక్కుల నుండి ధనం దోసుకు వస్తుంది. ఈ vaishaka pournami అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ vaishaka pournami రోజున చేసేటటువంటి ఈ శక్తివంతమైనటువంటి పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా దరిద్రమంతా తొలగిపోతుంది. దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. గోచార ఫలితాలు బాగుంటాయి. అంటే మీకేవైనా గ్రహాలు అనుకూలంగా లేకపోయినా గ్రహ దోషాలు కూడా తొలగిపోయి గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. అలానే మన ఇంట్లో మనకే తెలియకుండా ఏదైనా దుష్టశక్తి దాగి ఉన్నా కూడా అది కూడా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. సాధారణంగా pournami అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులో vaishaka pournami, ఈ pournami ఇంకా చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ pournami రోజున చేసేటటువంటి ఈ శక్తివంతమైనటువంటి పరిహారం ఏదైతే ఉందో అది మన ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్నటువంటి బాధలను, సమస్యలను కూడా తొలగిస్తుంది. ఆర్థిక పరంగా మనకు ఒక మంచి ఆలోచన కూడా వస్తుంది. అలానే దైవం యొక్క అనుగ్రహం లభిస్తుంది. దుష్టశక్తుల, చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుంది. మన ఇంట్లో మన కంటికి కనిపించకుండా ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటూ ఉంటాయి. మన ఇంట్లో మన కంటికి కనిపించినటువంటి ఈ యొక్క దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో ఇక చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోయి దరిద్ర బాధలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు అయితే తొలగిపోతాయి. దరిద్రాల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. ఘోరమైనటువంటి చెడు శక్తులు, దుష్ట శక్తులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. vaishaka pournami అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ pournami రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. అలానే ఈ యొక్క vaishaka pournami రోజున అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజుగా కూడా పరిగణించబడుతూ ఉంటుంది. అయితే ఈ రోజు కొన్ని నియమాలను పాటించి, అంటే vaishaka pournami రోజున కొన్ని నియమాలను పాటించి అమ్మవారిని ఆహ్వానించటానికి కొన్ని ప్రత్యేక పరిహారాలను పాటిస్తే గనక ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మన ఇంట్లో డబ్బుని రాకుండా ఆపేటటువంటి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, దాంపత్య జీవితంలో కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, మనకు అన్నీ ఉన్నట్టే. అంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే మనం ఏది చేసినా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఏదైనా సమస్యలు ఉన్నా సరే, ఇక మనకు ఏవైనా సరే సమస్యలు తొలగిపోయి మన జీవితంలో అన్ని విధాలుగా బాగుండాలి అంటే గనక ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. లక్ష్మీదేవి ఇంట్లోకి తప్పకుండా వస్తుంది. ఇంతకీ ఈ రోజున అంటే vaishaka pournami రోజున, ఈ vaishaka pournami రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఎవరికి కూడా పాలు, పెరుగు, దొడ్డు ఉప్పు, చింతపండు ఇవి లక్ష్మీప్రదమైనటువంటివి కనుక వీటిని ఎవ్వరికి సాయంకాలాన అస్సలు దానంగా ఇవ్వకూడదు, అసలు ఎలా కూడా ఇవ్వకూడదు. అలానే vaishaka pournami చాలా శక్తివంతమైనటువంటిది. ఈరోజు లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది కనుక ఈ యొక్క vaishaka pournami రోజున పొరపాటున కూడా అంటే గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి అస్సలు చేయకూడదు. ఇలా గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి అస్సలు చేయకూడదు. అలానే ఈ యొక్క pournami రోజు సంధ్యా సమయంలో గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. గడపను కడిగి అలంకరించి ముగ్గులు పెట్టాలి. ఇలా చేసి రాగి చెంబులో నీటిని తీసుకొని అందులో రెండు తెల్లటి పుష్పాలు లేదా ఎర్రటి పుష్పాలు లేదా పసుపు రంగులో ఉండే పుష్పాలను వెయ్యాలి. ఇలా నీటిని రాగి చెంబులో తీసుకొని మనం ఈ రాగి చెంబులో తీసుకున్నటువంటి నీటిని గుమ్మానికి ఎడమవైపు తలుపు పక్కన, అంటే మన డోర్ ఉంటుంది కదా దాని పక్కన ఇలా పెట్టడం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ధనానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఎదుర్కొనే సమస్యలు సైతం తొలగిపోతాయి. అలానే మనకు ఎన్నో విధాలుగా మంచి జరిగే అవకాశం కూడా ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజున, ఈ పవిత్రమైనటువంటి రోజున చేసేటటువంటి ఈ పరిహారం మన అప్పుల సమస్య, ఆర్థిక సమస్యను తొలగిస్తుందా లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా అప్పుల సమస్య, ఆర్థిక సమస్యను తొలగిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే అప్పుల సమస్య అనేది మన దరిదాపుల్లో కూడా ఉండదు. అలాంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పొందితే ఇక మనకు కష్టాలు, దరిద్రాలు అనే మాటే ఉండదు. వీటి నుండి మనం పూర్తిగా బయటికి రావచ్చు. కష్టాలు, దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని కూడా చెప్పుకోవచ్చు.
మరి ఇవన్నీ కూడా జరిగి మనం సంతోషంగా ఉండాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ యొక్క vaishaka pournami రోజున thamalapaku, uppu, నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. ఇక దొడ్డు ఉప్పు అనేది సాక్షాత్తు శ్రీ మహా ఇక ఈ యొక్క vaishaka pournami రోజున రాగి చెంబులో నీటిని పోసి గుమ్మానికి ఎడమ వైపున పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అదేవిధంగా vaishaka pournami రోజున ఇంటి తలుపులను, ద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ఇంటి ప్రధాన ద్వారం, తలుపులు శుభ్రంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇలా మనం ఎప్పుడైతే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతామో అప్పుడే మన సంపద అనేది రెట్టింపు అవుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఇక మనకి డబ్బుకి లోటు అనేది ఉండదు. vaishaka pournami రోజున ఇంతకీ thamalapaku, uppu, నిమ్మకాయతో ఏ పరిహారం ఏ సమయంలో చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం వల్ల మూల మూలన ఏ చెడు శక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. లక్ష్మీదేవి మాత్రం తప్పకుండా ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా ఈ vaishaka pournami రోజున లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి బియ్యపు కుంచెను అమ్మవారి ముందు పెట్టాలి. ఈ యొక్క బియ్యపు కుంచె అంటే ఏమిటి అంటే కనుక మనం దానిని కుంచె అంటే బియ్యం కొలిచేటటువంటిది. దానిలో నిండుగా బియ్యం తీసుకొని అందులో ఒక గవ్వ, ఒక గోమతి చక్రం, ఒక చిల్లర కాయిన్ని పెట్టి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. మీ దగ్గర ఉంటే ముత్యాలు కూడా అందులో వెయ్యాలి. ఇవి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. ఇక ఇది వేసి మీ దగ్గర ఏదైనా బంగారం ఉంటే కనుక దానిని కూడా అందులో పెట్టేసి పూజించి దానిని రాత్రంతా అలానే వదిలేయండి. pournami రోజు, vaishaka pournami రోజు రాత్రంతా అలానే వదిలివేసి మరుసటి రోజు అందులో వేసిన ముత్యాలు, బియ్యం, అందులో వేసిన ముత్యాలు, దానితో పాటు బంగారం, అలానే డబ్బులు అంటే కాయిన్, అలానే ఇంకేదైనా మనం మనం చెప్పుకున్నట్టుగా మనం అన్నీ కూడా వక్క ఇవన్నీ వేసాం కదా, అవన్నీ తీసి బియ్యాన్ని సపరేట్ చేసి దానిని అంటే వాటిని శుభ్రంగా కడిగి పాయసంలా తయారు చేయాలి. ఆ పాయసాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మిగతా దానిని ఇంట్లో ఉండేవారంతా కూడా స్వీకరించాలి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. ఇలా vaishaka pournami రోజున ఈ విధంగా చేయటం, ఈ vaishaka pournami రోజున ఇలా చేస్తే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైనటువంటి పరిహారం కాబట్టి. ఇక దీనితో పాటు vaishaka pournami రోజున మనం ఒక తమలపాకుని తీసుకోవాలి. thamalapaku చాలా పవిత్రమైనటువంటిది. ఇందులో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, అలానే గౌరీమాత కూడా కొలువై ఉంటారు. కనుక ఈ యొక్క ఆకు లక్ష్మీప్రదమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. thamalapaku చెట్టుని కూడా ఇంటి ముందు పెంచుకోవటం వల్ల ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు కూడా రాకుండా ఉంటాయని శాస్త్రం చెబుతుంది. thamalapaku చెట్టుని ఇంటి ముందు పెంచుకుంటే గణపతి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం, అలానే ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక thamalapaku చెట్టుని ఇంటి ముందు తప్పకుండా కూడా పెంచుకోవాలి. దీంతోపాటు ఇక మనం ఈ యొక్క తమలపాకుని తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని పోయాలి. దొడ్డు ఉప్పు అనేది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానమైనటువంటిది కనుక దొడ్డు ఉప్పుని తప్పకుండా కూడా thamalapaku పైన పోయాలి. ఇక ఒక తమలపాకుని తీసుకొని దానిపైన దొడ్డు ఉప్పుని పోసి ఒక నిమ్మకాయను తీసుకొని నాలుగు ఘాట్లను పెట్టాలి. అంటే గుత్తి వంకాయలాగా నిమ్మకాయను కట్ చేసి ఆ thamalapaku పైన పోసిన దొడ్డు ఉప్పు పైన నిమ్మకాయను పెట్టాలి. దాంట్లో రెండు పువ్వుతో ఉండే లవంగాలను, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా పెట్టి అలానే అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమను కూడా వేసి దానిని ఈశాన్యం దిక్కున పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ మీపై మీ ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినా సరే తొలగిపోతుంది. ఎందుకంటే నిమ్మకాయకు చెడు ప్రయోగాలను తొలగించే శక్తి ఉంటుంది. అలానే మనం పెద్ద పెద్ద తాంత్రిక పూజల్లో చూసినట్లు అయితే ఎక్కువగా నిమ్మకాయను ఉపయోగిస్తూ ఉంటారు. మనం ఆ పూజలకి ఎంతో ఖర్చును పెట్టి చేయిస్తూ ఉంటాము. కానీ మన ఇంట్లోనే ఇలా vaishaka pournami రోజున ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో చేస్తే గనక మంచి ఫలితం ఉంటుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే సరిపోతుంది. మీ ఇంట్లో ఉండే చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోయి డబ్బు వస్తూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి vaishaka pournami May పన్నెండవ తారీఖు సోమవారం రోజున. ఆ రోజు మర్చిపోకుండా కూడా ఈ thamalapaku uppu nimmakaya పరిహారాన్ని చేయండి, మంచి ఫలితం అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.